కూకట్పల్లి నియోజకవర్గం అల్లాపూర్ డివిజన్ శ్రీ వివేకానంద నగర్లోని శ్రీ లక్ష్మీ గణపతి నిలయంలో కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు బొల్లు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గత 9 రోజులుగా ఘనంగా పూజలు అందుకున్న గణనాథుని ఈరోజు నిమజ్జన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో భాగంగా మధ్యాహ్నం 2000 మందికి అన్నదాన కార్యక్రమం చేసి సాయంత్రం ఉట్టి కొట్టే కార్యక్రమం ముగించిన తర్వాత లడ్డూల వేలంపాట నిర్వహించారు. వేలంపాటలో మొదటి లడ్డూను రావులపల్లి రమేష్ చారి మేఘన దంపతులు 2,05,116 రూపాయలకు దక్కించుకోగా, రెండవ లడ్డూను గూడా వెంకటేశ్వర్లు 1,85,000కు చేజిక్కించుకున్నారు. ఈ సందర్భంగా కాలనీ ప్రెసిడెంట్ బొల్లు శ్రీనివాసరావు మాట్లాడుతూ గత 9 రోజుల నుంచి ఎంతో ఘనంగా దీప ధూప నైవేద్యాలతో ప్రత్యేక పూజలతో పూజలు అందుకున్న గణనాథుని డప్పు చప్పుళ్లతో, కళాకారుల విన్యాసాలతో, మహిళల కోలాటాలతో ఈ రోజు నిమజ్జనం చేయనున్నట్లు తెలుపుతూ ఇన్ని రోజుల నుంచి మాకు సహకరించిన కమిటీ సభ్యులకు, కాలనీవాసులకు, దాతలకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. వేలంపాటలో లడ్డూలను దక్కించుకున్న రావులపల్లి రమేష్ చారి, గూడా వెంకటేశ్వర్లు మాట్లాడుతూ లడ్డూలను మాకు దక్కడం చాలా ఆనందంగా ఉందన్నారు. ఈ వేడుకలలో కాలనీవాసులు, కమిటీ సభ్యులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓ ఏకాదంతాయ లోకాల నేయేలా ఎలుక వాహనమెక్కి రావాయిలా, ఇంటింటా నీ చెంత నీ వేడుకలే ఎంత మా బొజ్జ గణపయ్య నీదే దయా. నవరాత్రి పూజలంట నీకు రేయి పగలు అంతా, నీ ముందే మేమంతా చిందేసేమంట. ఉండ్రాల పాయసాలే నీకు పండ్లు పాలాలే, తీరొక్క పూల దండలు నీకు మెడల వేసయ్యా. జై బోలో జై బోలో జై బోలో గణేశ మహారాజా జై బోలో, హే బప్ప గణపయ్య జై బోలో, సిద్ధి వినాయక జై జై బోలో, జై బోలో జై బోలో జై బోలో గణేశ మహారాజా జై బోలో, హే బప్ప గణపయ్య జై బోలో, సిద్ధి వినాయక జై జై బోలో.
ఈరోజు శ్రీ వివేకానంద నగర్ రోడ్ నెంబర్ 5 శ్రీ లక్ష్మీ గణపతి నిలయం దగ్గర శ్రీ వినాయకుడి నిమజ్జనం కార్యక్రమం జరుగుతుంది. దాని నిమిత్తం లడ్డు ఏలంపాటు జరిగింది. దానికి గోల్డ్ రమేష్ గారు 2,06,116లకు పాడుకున్నారు ఒకటి. రెండవ లడ్డు వెంకటేశ్వర గారు 1,86,000కి పాడుకున్నారు. గోల్డ్ రమేష్ గారు ఇది మూడో లడ్డు పాడుకోవడం, మూడోసారి ఈ లడ్డు పాడుకున్న కాంచి వాళ్ళకి ఎంతో బాగుందని ఇవాళ మంది ఎంతో ఉత్సాహంగా లడ్డుని కైవసం చేసుకున్నారు. ఈ లక్ష్మీ గణపతి నిలయంలో గత నవరాత్రులు 9 రోజులు అన్నదాన కార్యక్రమం జరిగింది. మంది ఉత్సాహంగా కష్టపడ్డారు. చాలామంది సహాయ సహకారాలతో కూడా ఇక్కడ జరిగింది. ఇది నా ఒక్కడిది కాదు, అందరూ కలిసి పనిచేసి కలిసి కృషి చేసి కష్టపడ్డారు. పొద్దున్నే 6 గంటలకు వచ్చిన అందరూ మగవాళ్ళు అది ఇయర్స్ నుంచి ఎంతమందికి వచ్చిన అన్నదానం అనేది, అన్నదానం అంటే నాకు ఇష్టం. ఈ స్వామివారి నిమజ్జనం ఐడియల్ చెరువులో చేస్తున్నాం.
ముందుగా మీడియా మిత్రులకు మా ఉదయపూర్వక ధన్యవాదాలు. ఇవే వినాయక చవితి శుభాకాంక్షల సందర్భంగా వినాయకుడిని గత 9 రోజుల మంచి బ్రహ్మాండంగా పూజలు నిర్వహిస్తూ, మరి వివేకానంద నగరు చరిత్రలోనే వినాయకుడు అంటే మంచి గుర్తింపు ఈ టీం గణేష్ ఉత్సవ కమిటీ వారి ద్వారా సెంటర్లో 95 నుంచి సెంటర్లో ఫస్ట్లో అప్పుడు ఒకటే బొమ్మ ఉండేది. రాను రాను వివేకానంద నగర్లో గల్లీకి 2-3 అయిపోయి ఇప్పుడు దగ్గర 35-40 బొమ్మల దాకా అయినాయి. అయినప్పుడు కూడా వివేకానంద నగర్ ఈ టీం గణేష్ ఉత్సవ కమిటీ అంటే ఒక ప్రత్యేకత. ఎలపేరు అసోసియేషన్ కానీ ఈ టీము గణేష్ ఉత్సవం కమిటీ వారి కార్యక్రమాలు ఏ కార్యక్రమం చేసినా భక్తి శ్రద్ధలతోటి, తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా కుల మతాలకు ప్రాంతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా అందరూ కలిసికట్టుగా ఇక్కడ అందరం కలిసి ఒక కుటుంబ సభ్యుల్లాగుండి వివేకానందనగర్లో ఏ కార్యక్రమం చేసినా ఈ టీం గణేష్ ఉత్సవ కమిటీ, ఈ టీం సేవా సమితి ద్వారా, అలాగే శ్రీ ప్రసన్నాంజనేయ ప్రాంగణం అభివృద్ధి ఆలయాల అభివృద్ధి కమిటీ ద్వారా అందరం కలిసి ఉమ్మడిగా బ్రహ్మాండంగా వివేకానందనగర్ అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నాం. దాంట్లో భాగంగానే మరి బొల్లు సీనన్న గారు గత 10 నెలల క్రితం వివేకానందనగర్ సంక్షేమ సంఘంలో భారీ మెజార్టీతో ఈ టీం తరపున అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. మొన్న ఈ టీం గణేష్ ఉత్సవ కమిటీలకే వినాయకుడిని నిమజ్జనం చేస్తాం. అప్పుడు ట్యాంక్ బండ్ తీసుకెళ్లే వాళ్ళం. నిమజ్జన కార్యక్రమం నిర్వహించి బ్రహ్మాండంగా నిమజ్జనం కూడా చేయటం జరిగింది. అలాగే అది మీ అందరికీ తెలుసు, అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది, బ్రహ్మాండంగా జరిగింది. ఇందులో పెడతారు. 9 రోజులు కూడా నిత్యం అన్నదానం దగ్గర దగ్గర 1200 నుంచి 1500 2000 మంది దాకా స్వయంగా వీళ్ళు వంటలను కూడా పెట్టకుండా అందరూ మహిళలు కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి అపార్ట్మెంట్లు అందరూ వచ్చి స్వచ్ఛందంగా వంటలు చేసి బ్రహ్మాండంగా ఇంట్లో చేసిన భోజనాలు, కూరలు, రోటి పచ్చళ్ళ ద్వారా బ్రహ్మాండంగా ఆ వినాయకుడు నైవేద్యం పెట్టి అందరికీ అన్నదాన డిపార్ట్మెంట్ వాళ్ళు అయితే చెప్పవసరం లేదు, చాలా బ్రహ్మాండంగా చేస్తున్నారు. పోలీసు వాళ్ళు ఏంటంటే ముఖ్యంగా మనందరం కూడా సుఖ సంతోషాలు ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నా కూడా మనం చేసే ఒక బొమ్మని రెండు బొమ్మలు మెయింటైన్ చేస్తాం. పోలీసు వారి దగ్గర దగ్గర మన డివిజన్లో దగ్గర దగ్గర 250-300 బొమ్మల్ని వాళ్ళ దగ్గరుండి వాళ్ళ భార్య పిల్లల్ని కూడా వదిలేసి మరి ఆ వినాయకుడు నవరాత్రులు పూర్తి చేయాలనేసి రాత్రిపాలు నిద్రపోకుండా షిఫ్ట్ల ప్రకారం రాత్రిపాలు అనుకుంటా కూడా ఎక్కడి నుంచో వచ్చి రాత్రి అంతా కష్టపడి బొమ్మలన్నీ కూడా నిమజ్జనానికి వెళ్ళాలని గత 3 రోజుల నుంచి నేను కూడా తిరుగుతున్నా సీఏ గారితో. మరి 9వ రోజు, నిన్న 10వ రోజు, ఇవాళ 11వ రోజు, 3వ రోజు, ఇది 2 రోజులు కూడా గడిచిన 2 వారు వచ్చారు ప్రతి విగ్రహం దగ్గరికి. వారి సహాయ సహకారాలు అందిస్తున్నారు. కార్పొరేటర్ గారు కానీ, అలాగే వేటల రాజేంద్ర గారు కానీ, అలాగే కాంగ్రెస్ బండి రమేష్ కానీ, సత్యం శ్రీరంగం గారు అందరూ పార్టీలకు అతీతంగా వినాయకుల దగ్గర కార్యక్రమాలకు వచ్చి మండపాల్లో దర్శనం చేసుకొని భక్తిభావాలతో అందరికీ ఎంకరేజ్ చేసి బ్రహ్మాండంగా జరపాలని చెప్పి కూడా వాళ్ళు సూచనలు ఇచ్చారు. వారికి కూడా.
రావుల్ కోల్ రమేష్ చారి, మా భార్య పేరు మేఘన, మా కూతురు పేరు అద్వైత, మా అబ్బాయి పేరు కార్తిక్ చారి. నేను ఇది థర్డ్ టైం అండి లడ్డు తీసుకోవడం. గత 2 ఇయర్స్ నుండి మంచిగా జరిగింది కాబట్టి. ఇంకోటి డబ్బులు వీళ్ళు ఓన్లీ అన్నదానంకే ఉపయోగిస్తారండి. వీళ్ళు 9 రోజులు ఈ డబ్బులన్నీ 9 రోజులు అన్నదానానికే ఉపయోగిస్తారు కాబట్టి మేము దీన్ని అంత ఇంట్రెస్ట్గా పాడతామండి. ఇది వచ్చేసి లక్ష్మీ గణపతి నిలయం నుండి తీసుకొచ్చాము. మన ప్రెసిడెంట్ గారు బొల్లు శ్రీనివాస్ గారి ఇంటి నుండి తీసుకొచ్చామండి.
ఎంతకి తీసుకున్నారు అది? ఎంత ఉంది వెయిట్ అది?
2,05,116 రూపాయలు. వెయిట్ 25 kgs ఉంటుందండి లడ్డు. నుండి విగ్రహం కూడా నేనే డొనేట్ చేస్తున్నానండి.
నమస్కారం అండి. నా పేరు గూడా వెంకటేశ్వర్లు. నేను వివేకానంద నగర్లోని లక్ష్మీ గణపతి నిలయం లోని బొల్లు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి విఘ్నేశ్వర స్వామి యొక్క లడ్డూ ప్రసాదాన్ని కైవసం చేసుకున్న అదృష్టం నాకు దక్కినందుకు చాలా సంతోషిస్తున్నాను. వాస్తవానికి చెప్పాలంటే బొల్లు శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా ప్రతి సంవత్సరము వేడుకలు జరుగుతూ ఉంటాయి. ఎవరైనా రోజుకు ఉన్న 9 రోజులు ఒక రోజు మాత్రమే అన్నదానం చేస్తారు. కానీ ఇక్కడ ప్రతిరోజు 1500 మంది 2000 మందికి అన్నదానం చేయడం అంటే మామూలు విషయం కాదు. ఆ గొప్పతనం ఖచ్చితంగా బొల్లు శ్రీనివాసరావు గారికి దక్కుతుంది. లడ్డు వచ్చేసి నేను 1,85,000కి కైవసం చేసుకోవడం జరిగింది.
ఎంత కేజీ
ఎన్ని కేజీ? నేను 15 కేజీల లడ్డుని 1,85,000కి చేసుకునే అదృష్టం ఫస్ట్ టైం వల్ల నాకు చాలా అదృష్టం వరిస్తుంది ఖచ్చితంగా.
తీసుకున్నారా?
సంవత్సరం లడ్డూ తీసుకున్న వాళ్ళు చాలా అత్యద్భుతంగా స్థిరపడ్డారు. కొంతమంది సొంతంగా ఇల్లు కట్టుకునే కల ఎన్నాళ్ళ నుంచి నెరవేరకుండా ఉన్న సాఫ్ట్వేర్ జాబ్ అన్న.